హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 31వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఐశ్వర్య ఆనందంగా వాటిని తింటూ ఆస్వాదిస్తూ ఉంటే కాసేపు తనని ఇష్టంగా చూసుకుంటాడు. ఐషు, నా మీద ఒట్టేసి ఒక నిజం చెప్తావా? నువ్వు ఒకవేళ నిజంగా నిజం చెప్పినా నేను నిన్ను ఏమీ అనను, ప్రామిస్ అని అంటాడు. తనలో ఎప్పటికప్పుడు కలుగుతున్న ఆ డౌట్ని తీర్చుకోవడానికి అర్జున్ డైరెక్ట్గా ఐశ్వర్యని అడిగి తెలుసుకోవాలి అని అనుకున్నాడు. వాటిని తింటూనే, ఏంటో చెప్పు బావా, నీ దగ్గర నేనెందుకు అబద్ధం చెప్తాను, మరి ఒట్టేసి అడుగుతున్నావు అంటే ఏదో సీరియస్ మ్యాటరే అని అంటూ తన ఒడిలో ఉన్న కాయలను పక్కన పెట్టి అర్జున్ వైపు తిరిగి కూర్చుంది ఐశ్వర్య. మనం బెంగుళూరు వెళ్ళిన ముందు రోజు నువ్వు పిన్ని మీద పిండి పోసి తన్ని కొట్టావా అని డైరెక్ట్గా అడిగాడు. ఏంటి అని షాక్ అయింది ఐశ్వర్య. కోపంగా ఏం మాట్లాడుతున్నావు బావా, నాకేం సంస్కారం లేదనుకున్నావా? ఆవిడ మీద కోపం ఉంటే మాత్రం అలా ఎలా కొడతాననుకున్నావు? ఆవిడ మంచిదైనా కానీ చెడ్డదైనా కానీ నాకు అత్తగారి హోదాలో ఉంది. ఆవిడ మీద నేను చెయ్యి చేసుకుని నా ఇంటి పరువును నేను తీసుకుంటాననుకుంటున్నావా? నువ్వింతేనా నన్ను అర్థం చేసుకుంది బావా? అందుకేనా నన్ను సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళింది అని సూటిగా అడిగింది ఐశ్వర్య. అరుంధతి పని మనిషి తనకు చెప్పిన విషయం చెబుతూ, నువ్వు కాన్షియస్లో ఉండి ఆ పని చెయ్యవని కూడా నాకు తెలుసు. ఒకవేళ మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయితే అలా చేశావేమోననుకుని అక్కడికి తీసుకెళ్లాను. కానీ నువ్వు సంస్కారం మర్చిపోయే పనులు చేయవని కూడా నాకు తెలుసు అని అన్నాడు అర్జున్ నచ్చ చెప్తూ. ఆవిడ చెప్తే మాత్రం నువ్వెలా నమ్ముతావు బావా? రోజూ చూస్తున్నావు కదా నన్ను, అలాంటిది నాలో ఏదైనా మార్పు నీకు తెలియకుండానే ఉంటుందా? వాళ్ళు చెప్పిన మాటలను నమ్మావు, కానీ వాళ్ళు నా విషయంలో అంత పెద్ద అబద్ధం చెప్తూ ఉంటే నా భార్య అలా చెయ్యదని ఆలోచన నీలో రాలేదు కదా బావా అని కన్నీళ్లు పెట్టుకుంటూ, నీ తప్పేమీ లేదులే, తప్పంతా నాదే బావా, నేను నిజంగానే ఓడిపోయాను, నీ దగ్గర నమ్మకం సంపాదించుకోవడంలో, నన్ను క్షమించు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను అనవసరంగా దాన్ని అడిగి బాధ పెట్టానని తల పట్టుకుని కూర్చున్నాడు అర్జున్. ఇక బయటకు వచ్చిన ఐశ్వర్య నేరుగా గార్డెన్లో ఒక చోటకెళ్ళి కూర్చుని బాధపడుతుంది. వాళ్ళు ఎంత నాటకమాడి చెప్తే మాత్రం అర్జున్ ఎలా నమ్ముతాడు? ఆ మాత్రానికే నన్ను అనుమానించాడు. ఇదేనా అతనికి నా మీద ఉన్న ప్రేమ, నమ్మకం? నమ్మకం లేని చోట ప్రేమ కూడా ఉండదు అని అంటారు. ఇప్పుడు ఈ విషయం నమ్మిన బావ మరొక విషయంలో కూడా వాళ్ళు ఇలాగే ఏదైనా చెప్తే అప్పుడు కూడా నమ్మడు అని గ్యారంటీ ఏంటి? నన్ను మెంటల్ హాస్పిటల్ వరకు తీసుకెళ్లాడు, ఇంకా ఏదైనా జరిగితే ఇంకెక్కడికి తీసుకెళ్తాడోనని చాలా కోపంగా ఉంది అర్జున్ మీద. ఐశ్వర్య ఎంతకీ రాకపోవడంతో అర్జునే తన కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు. గార్డెన్లో ఒక మూల కూర్చుని బాధపడుతూ ఉన్న ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి తన ముందు కూర్చుని తన చేతులు పట్టుకుని, సారీరా, ఇంకెప్పుడు ఇలా చేయను, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయి అని అంటూ ఐశ్వర్యని బతిమలాడుతున్నాడు. కానీ ఐశ్వర్య కోపంగా అర్జున్తో మాట్లాడకుండా అతడి చేతుల్లో నుండి తన చేయి లాక్కుని లేచి వెళ్ళిపోతుంది లోపలికి. దీనికి కోపం వచ్చింది, ఇప్పుడు ఎలా ప్రసన్నం చేసుకోవాలా అని అనుకుంటూ ఉంటాడు అర్జున్.
ఇక అరటి తోటలో గెలలు దించడానికి కూలీలు వచ్చారో అలాగే లారీ వచ్చిందని పాలేరు ఫోన్ చేసి చెప్పడంతో ఇంకా తప్పక తర్వాత ఐశ్వర్యతో మాట్లాడదామనుకుని తోటకు వెళ్ళాడు అర్జున్. లోపలికి వచ్చిన ఐశ్వర్యకి అర్జున్ ఎంతకు తనకు దగ్గరికి రాకపోవడంతో ఇంకా కోపం వచ్చింది. నైటు లేటుగా ఇంటికి వచ్చిన అర్జున్ తన రూంలోకి రాగానే నిద్రపోతూ ఉంది ఐశ్వర్య. ఫ్రెష్ అయ్యి ఐశ్వర్య పక్కన కూర్చొని తన తల నిమురుతూ, సారీరా, నువ్వు చాలా హట్ అయ్యావని తెలుసు, కానీ పని ఉండడంతో వెళ్ళక తప్పలేదురా అని వంగి తన నుదిటిని ముద్దు పెట్టాడు అర్జున్. తన ముద్దుకి ఐశ్వర్య నిద్రలో చిన్నగా కదలగా తన తలపై మెల్లగా నిమిరి తను మళ్ళీ నిద్రలోకి జారుకోగానే పక్కన చూసిన అర్జున్కి టేబుల్ మీద హాట్ బ్యాగ్లో భోజనం అలాగే నోటు కూడా రాసి పెట్టి ఉంది ఐశ్వర్య, మీకోసమే భోజనం అని అంటూ. ఎంత కోపంలో ఉన్నా నా గురించి ఆలోచించడం మానవు కదే బంగారం అని అనుకుంటూ తను తిన్నదా అని తన కోసం చూశాడు. టాబ్లెట్లు వేసుకున్నదా లేదా అని తన టాబ్లెట్లు వేసుకున్నట్లు తెలియడంతో రిలాక్స్ అయ్యి కాస్త తిని ఐశ్వర్య పక్కన పడుకున్నాడు. ఇక నైట్ లేటుగా పడుకోవడంతో మార్నింగ్ లేటుగా నిద్రలేచిన అర్జున్కి ఐశ్వర్య తన ఎద మీద ఇంకా నిద్రపోతూ కనిపించింది. అంతకుముందు ఐశ్వర్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నిద్ర ఎక్కువ వస్తుందని. తన తల నిమిరి నుదుటిని ముద్దు పెట్టుకుని తనని పిల్లో మీదికి అడ్జస్ట్ చేసి పడుకోబెట్టి లేచి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళి ఐశ్వర్య కోసం పాలు, తన కోసం కాఫీ తీసుకురమ్మని పని మనిషి చెప్పి రూంలోకి వచ్చాడు అర్జున్. ఐశ్వర్య పక్కన కూర్చుని, ఐషు లేరా, టైం చూడు ఎంతయిందో, ఇంకా పడుకునే ఉన్నావు చూడు, ఎంత టైం అయిందోనని మెల్లగా తట్టిలేపాడు. బద్ధకంగా కళ్ళు తెరిచి అర్జున్ వైపు చూసి గుడ్ మార్నింగ్ బావా అని నవ్వుతూ చెప్పి పైకి లేచి కూర్చుంది. నిన్నటి కోపం మర్చిపోయిందని సంతోషపడ్డాడు అర్జున్. పని మనిషి కాఫీ పాలు తీసుకుని రావడంతో వాటిని తీసుకుని ఐశ్వర్యని బ్రష్ చేసుకురా అని అన్నాడు. ఐశ్వర్య లేచి వెళ్ళి బ్రష్ చేసుకుంటూ సడన్గా నిన్న జరిగిన గొడవ గుర్తుకు రావడంతో, ఛా, నేనెలా మర్చిపోయాను, నాకు నిజంగా బుద్ధి లేదు, బావ కనబడగానే జరిగిందంతా మర్చిపోయి మాట్లాడేశాను అని తనని తానే తిట్టుకుంది. బ్రష్ చేసి బయటికి వచ్చిన ఐశ్వర్య ముభావంగా రావడం చూసి దీనికి మళ్ళీ జరిగిన గొడవ గుర్తొచ్చిందా ఏంటి అని అనుకున్నాడు. తన వైపు చూసి నవ్వుతూ, ఇప్పటికే లేట్ అయింది, ఈ పాలు తాగవే అని అన్నాడు. ఐశ్వర్య సైలెంట్గా పాల గ్లాసు తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. కాఫీ కప్పుతో అర్జున్ కూడా ఐశ్వర్య వెనకాలే వెళ్ళి, ఏంటే నాతో మాట్లాడవా అని అన్నాడు. పిచ్చి వాళ్ళతో మీరెందుకు మాట్లాడడం బావా, బాగున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని అంది ఉక్రోషంగా. సారీ చెప్పాను కదే అని అంటూ కాఫీ పక్కన పెట్టి తనని వెనుక నుండి హగ్ చేసుకున్న అర్జున్ చేతులను తీసేసి, నాకు దూరంగా ఉండు బావా అని అంటూ కోపంగా ఏడుస్తూ, నీకు నా గురించి ఎందుకు, మీరు మీ వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు కదా, నా గురించి నీకు అవసరం లేదు కదా బావా, నేను ఏమైపోతే నీకెందుకు అని అన్నది.
సారీరా, నిజంగా సారీ చెప్తున్నాను, ఇంకెప్పుడు నీ విషయంలో పొరపాటు పడను, నన్ను నమ్ము అని అంటూ ఐశ్వర్యని దగ్గరికి తీసుకున్నాడు. వద్దు బావా, ఇప్పుడు నీ మాటలకు కరిగిపోయి నిజమేనని నమ్మలేను. ఎందుకంటే ఎవరో చెప్పిన మాటలు నీకు నీ మనసుకి నిజమని అనిపించాయంటే ప్రతిక్షణం చూస్తున్న నీకు నా గురించి తెలియడం లేదు. నేను నిజంగానే పిచ్చిదాన్ని బావా, అందుకే ఈ పిచ్చిదాని గురించి ఆలోచించకు, వదిలేసేయ్ అని కన్నీళ్లతో చెప్తూ ఉంటే అర్జున్ మనసు విలవిలలాడింది. బాధగా తన కన్నీళ్లు తుడుస్తూ, అలా అనకే, నిజంగా నా మనసులో అలాంటి ఉద్దేశం లేదు గాని ఎక్కడో చిన్న అనుమానంతో అలా చేశాను. నిజంగా నన్ను నమ్మువే, ఇంకెప్పుడు ఇలా ఆలోచించను అని అంటూ తనని బ్రతిమిలాడాడు అర్జున్. అయినా కరగలేదు ఐశ్వర్య. నువ్వు ఇలా ఉంటే లోపల మన బేబీ కూడా నీలాగే మొండిగా అవుతుందటే, నా మాట వినవే ప్లీజ్. ఇక మీదట నువ్వు ఏది చెప్తే అదే నమ్ముతాను. నీ గురించి ఎవరేం చెప్పినా నేను నమ్మను. ఆఖరికి నా కళ్ళతో నేను చూసినా గానీ నీ విషయంలో ఎవరి మాట నమ్మను. ప్లీజే, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అని చాలాసేపు బ్రతిమిలాడాడు అర్జున్. నీకు ఇంకొకరు చెప్పడం కాదు బావా, ఎప్పుడూ ఒకరిని గుడ్డిగా నమ్మడం మానేసే. అందరూ పైకి కనిపించేలా లోపల కూడా ఉండరు. నీకు ఆ విషయం అర్థమైన రోజు నీ మనసుకి చాలా బాధ కలుగుతుంది. నేను ఎవరి గురించి ఏం చెప్తున్నాననేది బాగా ఆలోచించుకో, నీకే ఒక క్లారిటీ వస్తుంది. మనుషుల్లో నువ్వనుకునే ఉద్దేశంతో కాకుండా రియాలిటీలో చూడడం స్టార్ట్ చేయి బావా అని చెప్పి వెళ్ళిపోతుంది లోపలికి. అక్కడే ఉన్న ఊయల్లో కూర్చుని అర్జున్ ఎవరి గురించి చెప్పింది ఇది అని ఆలోచిస్తూ ఉంటే అరుంధతి ఫ్లాష్ అయ్యింది మైండ్లో. అంటే పిన్ని అబద్ధం చెప్పింది నాతో. ఎందుకు తను అబద్ధం చెప్పడం వల్ల నేను ఐశ్వర్య గొడవ పడాలని చెప్పిందా, లేకపోతే వేరే ఉద్దేశం ఇంకేమైనా ఉందా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు అర్జున్. ఐశ్వర్య చివరిలో చెప్పిన మాటలు పదే పదే మననం చేసుకున్నాడు. మనసులో ఏదో ఒక బలమైన నిర్ణయం తీసుకున్న అర్జున్ లేచి లోపలికి వస్తూ ఐశ్వర్య దగ్గరికి వెళ్ళి తన ఫేస్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అర్జున్ ఏమి చెబుతున్నాడోనని ఐశ్వర్య మౌనంగా చూస్తూ ఉంది. తన నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇది నా ప్రామిస్ రా, ఇక మీదట నువ్వు చెప్పినట్టే మనుషుల్ని చూడడం అలవాటు చేసుకుంటాను, నిజ నిజాలను తేలుస్తాను. అప్పటి వరకు నువ్వు నార్మల్గా ఉండు, నీ ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండు, ఇంకొకసారి నన్ను క్షమించు, నీ విషయంలో నేను చాలా పెద్ద పొరపాటు చేశానని మరొకసారి తన నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడు అర్జున్. ఐశ్వర్య మనసు తేలిక పడింది. ఎలాగైతేనేంటి, ఆయనలో చిన్న అనుమానం కలిగిందే అని ఆలోచన రేగింది. ఇక అత్త నీకుందిలే అని అనుకుని ముందు తను ఏం చేసిందో తెలుసుకోవాలనుకుని ఆ రూమ్ని తెరవాలని డిసైడ్ అయింది ఐశ్వర్య. అర్జున్ మనసు చాలా గజిబిజిగా ఉంది. ఒకటి, తన పిన్ని తనతో ఎందుకు అబద్ధం చెప్పింది అని. రెండు, తను ఇన్నాళ్లుగా ఇంకా ఏదైనా విషయంలో నాతో ఇలా చేసిందా అనని మొదటిసారి ఆవిడ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు అర్జున్.
అలా పొలానికి వెళ్ళిన అర్జున్ తన తల్లితో తన మనసు పడే సంఘర్షణని ఆవిడతో పంచుకుని ఉపశమనం పొందాలని వెళ్ళాడు. బిడ్డ మనసు పడే బాధ ఆ తల్లికి వెంటనే తెలిసినట్టుంది. అర్జున్ అక్కడ వెళ్ళి కూర్చోగానే అతడికి చల్లని స్పర్శ తగిలింది. అమ్మా అని బెంగగా పిలుస్తూ, నా మనసు నీకు తెలిసినంతగా ఎవరికి తెలుస్తుంది మా అని, చాలా భారంగా ఉంది మా నా మనసు, నీతో పంచుకోవాలని వచ్చాను అని అన్నాడు. ఏమైంది నాన్నా అని ఆవిడ మనసు తల్లడిల్లింది. నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నానమ్మా. పిన్ని ఐశ్వర్య మీద నాకు చెప్పింది అబద్ధమైతే ఎందుకు చెప్పింది? మా మధ్య అలా గొడవ పెట్టాలని చూసిందో తెలియడం లేదు. నాకు పిన్నిని అనుమానించాలంటే మనసు కష్టంగా ఉంది మా. నువ్వు చెప్పు, ఐశ్వర్య అబద్ధం చెప్పదు, దాని చూపే నాకు చెప్పేస్తుంది అది అబద్ధం చెప్తే. మరి పిన్ని అబద్ధం చెప్పి ఏం సాధించాలని చూసింది? ఒకవేళ అత్తా కోడళ్లకు పడక ఇలా చేసి ఉంటుందా? పెత్తనం తను తీసుకుంటుందని కోపంతో అలా చేసిందా? ఏమీ అర్థం కావడం లేదు అని అన్నాడు. ఐశ్వర్యని అనుమానించకు అని మాత్రం ఆవిడ నేల మీద రాసింది. నేను దాన్ని అనుమానించలేదమ్మా ఇప్పుడు అని అన్నాడు. నువ్వు చెప్పు, పిన్ని నీ ప్రాణ స్నేహితురాలు కదా, తనని చిన్నప్పటి నుండి చూశావు, ఆవిడ చెడ్డది కాదుగా అని అడిగాడు. అర్జున్ కంటికి కనబడిన నిజాలు తెలియాలంటే మనసును పక్కన పెట్టి బుద్ధితో ఆలోచించు అని ఒక్కొక్కసారి మన కన్నులు మనల్ని మోసం చెయ్యొచ్చని ఆవిడ కూడా అదే అనడంతో అర్జునికిక తను గుడ్డిగా ఆలోచించడం తప్పని తేలింది. ఇంటికి వెళ్ళిన అర్జున్ అరుంధతిని చూడడం మొదలుపెట్టాడు. పూర్తిగా ఆవిడ మీద ఉన్న నమ్మకం తీసిపడేశాడు. ఆవిడ కళ్ళను కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. తనతో మాట్లాడేటప్పుడు ఒకలా, తను చూడనప్పుడు ఆవిడ చూపులు మరొకలా ఉండడం గమనించాడు. పిన్ని కోపం దేనికి, ఈ ఆస్తి కోసమా అనే ఆలోచన అర్జున్లో మొదలవగా, తన చావు కోరుకునేది కూడా ఈమెనా, లేక ఇంకెవరికి ఆ అవసరం ఉంటుంది అనే ఆలోచన బయలుదేరింది అర్జున్ మనసులో. వెంటనే ఎక్కడికో వెళ్ళాడు అర్జున్ ఐశ్వర్యని జాగ్రత్తగా ఉండమని చెప్పి. ఇక పార్థసారథి గారు ఈ మధ్య ఎందుకు ఇంటికి రావడం తగ్గించేశారు. ఆయన ఎక్కువగా ఎక్కడికో వెళ్తూ ఉన్నారు. ఐశ్వర్య తను ఇచ్చిన కుంకుమ పువ్వు తాగిందా లేదా అనే డౌట్ రావడంతో అరుంధతి తను తినే వాటిలో కలిపి ఐశ్వర్య తినేలా చేయాలని చలపతితో మరొక బాటిల్ స్లో పాయిజన్ తెమ్మని చెప్పడానికి అతని ఇంటికి వెళ్ళింది. ఆవిడ వెళ్లడం చూసిన ఐశ్వర్య ఇదే మంచి టైం అనుకుని పని వాళ్ళని గార్డెన్ క్లీన్ చేయమని, కొందరిని పాత రాగి ఇత్తడి సామాన్లు కడగమని పంపి డోర్ లాక్ చేసి స్టోర్ రూమ్కి వెళ్ళింది ఐశ్వర్య. తను ఎక్కడైతే అరుంధతి కూర్చున్న ప్లేస్ చూసింది. అక్కడ వెతకడం మొదలుపెట్టింది. అక్కడ ఒక బాక్స్ లాంటిది కనబడగానే బయటకు తీసింది. అందులో నుండి ఒక బాటిల్ తీసి అదేనా కాదా అని చూసింది. దాని మీద ఏవో సింబల్స్ ఉన్నాయి. ఇదే అనుకుని పక్కన పెట్టి అక్కడ ఉన్న విశాలాక్షి ఫోటో చూసింది. ఒక చెక్క బీరువా లాంటిది ఉంటే దానికి తాళం వేసి కనబడ్డది. ఆ బాక్సులో వెనకాల కీ దొరికింది ఐశ్వర్యకి. ఆ బీరువా తీసి అందులో ఫోటో దానితో పాటు ఒక బాక్స్ని బయటకు తీసింది. ఆ బాక్స్లో ఏముంది అని చూస్తే ఎవరో అస్థికలు కనబడ్డాయి. అంటే ఇవి అత్తయ్య అస్థికలా అని షాక్ అయింది.
ఆ ఫోటో మీద ఒకచోట రక్తం చారిక కనబడ్డది. ఆ ఫోటోని, ఆ అస్థికల్ని, ఆ బాక్సుని తీసుకుని అక్కడి నుంచి బయటికి వచ్చి ఒక బ్యాగులో పెట్టుకుని ఐశ్వర్య నేరుగా చెరువుగట్టు దగ్గరికి వెళ్ళింది. వాటిని అక్కడ ఉన్న నీళ్లల్లో ఫోటో పడేసి ఆ అస్థికలు అందులో కలిపి, అత్తయ్య మీకేం జరుగుతుందో నేను తెలుసుకుని న్యాయం చెయ్యాలంటే మీరు ఆ ఇంటిలో అడుగు పెట్టాలని బలంగా అనుకుని ఆ ద్రావకాన్ని ఒక చిన్న గుయ్యి తీసి అందులో పాతిపెట్టి చెరువులో కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చి మరొకసారి స్నానం చేసి దేవుడి గదిలోకి వెళ్ళి, స్వామి మా అత్తయ్యకి ఉన్న అడ్డు తొలగి ఇంటిలోకి రావడానికి అడ్డుపడకండి అని అత్తయ్య అని మనసులో పిలుస్తూ ఉండగా కిటికీలు వాటంతటా అవే టకటకా కొట్టుకోవడం స్టార్ట్ అయ్యాయి. ఐశ్వర్యకి విశాలాక్షి వచ్చే చూసిన కనబడడంతో దేవుడి గది మూసేసి అత్తయ్య రండి అని అంది. వెంటనే ఆవిడ స్పర్శ ఐశ్వర్యకి తగలగానే అత్తయ్య నాకు తెలుసు మీరు వచ్చేశారని అని అంది ఆనందంగా. అరుంధతి లోపలికి వస్తూ కనబడగానే విశాలాక్షి తన వైపు కోపంగా చూసింది. తన మీదకే తన శక్తి ఉపయోగించాలని చూస్తే అవి పనిచేయలేదు. అది అర్థమైన ఐశ్వర్య తన రూమ్కి వెళ్ళి అత్తయ్య అని పిలిచింది. ఆవిడ అక్కడ ఉన్నాననడానికి సూచనగా ఒక బొమ్మ పడేయగా, ఆవిడ మీద మీ పవర్ పనిచేయలేదు అత్తయ్య, ఎందుకు అంటే తను రక్షణగా ఏదో ఒక డాలర్ మెడలో వేసుకుని ఉంది. కానీ ఆ డాలర్ ఈ రోజు లేదా రేపు మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే ఆ డాలర్ మీద ఏదో ఒక మంత్రం చల్లుకొని అది ఇప్పుడు నేను దాచేశాను కాబట్టి ఆవిడకి ఆ డాలర్ పవర్ తగ్గగానే మీ తడాకా చూపించు అని అంది. ఐశ్వర్య తల నిమిరినట్టు స్పర్శ తెలియగానే ఐశ్వర్య బాధగా, నాకిప్పుడు ఆనందంగా ఉంది, కానీ అర్జున్ గారికి ఈవిడ పనులు తెలిసి మీ చావికి కూడా ఈమె కారణమని తెలిసి ఎలా తట్టుకోగలరత్తయ్యా అని అంది. నిజం ఎప్పటికైనా తెలియాలి కదా, తప్పదు, బాధ తాత్కాలికమే అని రాసి చూపించింది ఆవిడ. అదే నిజమే అని అంది ఐశ్వర్య. ఇక ఇంటిలోకి వచ్చిన వెంటనే తన మెడలో డాలర్ అరుంధతికి నెగటివ్ వైబ్రేషన్ చూపిస్తూ ఉంటే ఏంటి ఎప్పుడూ లేనిది ఇలా అవుతుంది అని అనుకుంది. తన రూమ్కి వెళ్ళి తనతో తెచ్చిన పాయిజన్ ఎవరికంటా పడకుండా దాచేసి కాస్త చేతిలోకి తీసుకుని వంటగదిలోకి వెళ్ళి ఐశ్వర్య కోసం జ్యూస్ కలుపుతున్న రంగిని, రంగి నాకు ఆ గిన్నె అందివ్వు అని ఆమె అటు తిరగగానే ఆ జ్యూస్లో తన చేతిలో పౌడర్ వేసేసి ఏమీ ఎరుగని దానిలా గిన్నె తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. కానీ అది కాస్త విశాలాక్షికి తెలిసిపోతుంది. ఐశ్వర్య ఇప్పుడే వస్తాను అని అంటూ చెప్పి కిచెన్ లోపలికి వెళ్ళి అరుంధతి పాయిజన్ కలిపిన జ్యూస్ తీసుకుని రాబోతున్న రంగి కాలుకి కార్పెట్ తగిలేలా చేసి ఆ జ్యూస్ని నేలపాలు చేసింది విశాలాక్షి. అయ్యో అని అనుకుని రంగి మళ్ళీ జ్యూస్ చేసుకుని తీసుకుని వెళ్ళింది. ఐశ్వర్య చేతికి జ్యూస్ ఇస్తూ, ఇందాకే ఇద్దునమ్మా, జ్యూస్ తెస్తూ ఉంటే జారి పడిపోయాను, అందుకని మళ్ళీ చేసుకుని తీసుకొచ్చాను అని అంది రంగి. అయ్యో జ్యూస్ పోతే పోయింది, నీకు దెబ్బ ఏమైనా తగిలిందా రంగి అని అంది ఐశ్వర్య కంగారుగా. రంగి లేదమ్మా, జ్యూస్ మాత్రమే పడిపోయింది, నేను పడలేదు అని అంది. పర్వాలేదులే అని ఆ జ్యూస్ తాగేసి గ్లాస్ ఇచ్చేసి, నువ్వు వెళ్ళి పని చూసుకో, నాకేదైనా కావాలంటే పిలుస్తాను అంటూ పంపించేసి, అత్తయ్య మీరేనా జ్యూస్ పడేసింది, ఆ అరుంధతి ఏమైనా కలిపిందా అని అంది ఐశ్వర్య.
అవును, ఏదో కలిపి నిన్ను నా మనవడిని చంపాలని చూస్తుంది అని అంది ఐశ్వర్య కోపంగా. ఇంతకు తెగించిందా ఆవిడ? లాభం లేదు, ఆ కుంకుమ పువ్వులో కూడా ఏదో కలిపే ఉంటుంది. అది ప్రూవ్ అవని అర్జున్ గారి ముందు దాన్ని చూపించి ఏం చేస్తారో అడుగుతా అని అంది ఐశ్వర్య. అర్జున్ వస్తున్నట్లు తెలియగానే ఐశ్వర్య నేను ఇక్కడున్నట్లు అర్జున్కి చెప్పుకోని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆవిడ. అలసటగా వచ్చిన అర్జున్ని చూసి బావా ఇదిగో వాటర్ అని అంటూ బాటిల్ ఇచ్చి ఏంటి అలా అలసిపోయావు బావా అని అంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.